Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మనమనుకుంటాము నా దేవునికి అసాధ్యమైన కార్యం ఏమీ లేదని. ఉందండి, ఆ దేవునికి అసాధ్యమైన కార్యం ఒకటుంది. అదేంటంటే విశ్వాసము లేని వారిని తన బిడ్డలుగా స్వీకరించలేడు. విశ్వాసము లేని వారికి ఆయన సహాయం చెయ్యలేడు. విశ్వాసంతో ప్రార్థించని వారికి ఆయన జవాబు ఇవ్వలేడు. అసలు వారంటేనే దేవునికి ఇష్టముండదండి. మరి విశ్వాసము ఎలా వస్తుంది? ఎలా మనం దేవునికి ఇష్టలంగా ఉండాలి అని అనుకోవచ్చు. నిత్యము దేవునిని గూర్చిన మాటలు వినడం వలన, ఆయన అద్భుతములను తెలుసుకోవడం వలన మనలో విశ్వాసం కలుగుతుంది. ఈనాడు చాలా మందికి దేవుని మాటలు వినాలంటే సమయం లేని వారిగా, ఇష్టం లేని వారిగా, ఆసక్తి లేని వారిగా ఉంటున్నారు. ఆయన వాక్యాన్ని వినకుండా ప్రార్థిస్తున్నారు. కాబట్టే మన ప్రార్థనలకు జవాబు రావడం లేదు. ఆయన వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించే అనుభవం మనలో లేదు. వాక్యాన్ని ధ్యానించి హృదయంలో భద్రపరుచుకోకుండా వ్యర్థమైన వాటన్నిటినీ మన హృదయంలో నింపుకొని దేవునికి దూరంగా దుఃఖంలో, సమస్యలలో, శ్రమల మధ్య బ్రతుకుతున్నాము. ప్రియ విశ్వాసి, దేవుడంటున్నాడు, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గనపరచుదురుగాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది అని. అవునండి, ఈనాడు దేవునిని వాక్యం చేత గనపరచలేకపోతున్నాము. మన పెదవులతో ఏవేవో మాటలు పలికి ప్రార్థిస్తున్నాము, కానీ వాక్యం మన నోటి వెంట రావడం లేదు. ఇందువలననే మనలో విశ్వాసం లేదండి, నిరీక్షణ లేదు. దేవుడు ఉన్నాడని నమ్మలేకపోతున్నాము. ఆయన వద్దకు నమ్మకంతో రాలేకపోతున్నాము. అసలు దేవుడు మనం చేసే ప్రార్థనలకు జవాబిస్తాడన్న నమ్మకం కూడా చాలా మందిలో లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు ఏలియా భక్తుడు విశ్వాసంతో ప్రార్థించితే 3.5 సంవత్సరాలు వర్షం పడలేదండి ఈ భూమి మీద. అదే విశ్వాసంతో మరలా వర్షం కోసం 3.5 సంవత్సరాలు ప్రార్థించితే వర్షం కురిసింది. ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా దేవుని యందు విశ్వాసముంచి ఆసక్తితో ప్రార్థించితే మన జీవితంలో గొప్ప కార్యం జరుగుద్ది. బైబిల్ గ్రంథంలో దేవుడు కనాను స్త్రీ యొక్క విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు. అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని దేవుడు ఆ స్త్రీతో పలికినాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మన కోరికలు తీరాలన్నా, మన హృదయ వాంఛలను నెరవేర్చాలన్నా మనలో విశ్వాసం ఉండాలి. అప్పుడే దేవుడు మనకు సంపూర్ణమైన సహాయాన్ని అందిస్తాడు. ఈనాడు దేవుడు నీ విశ్వాసాన్ని మెచ్చుకునే స్థితిలో నీవున్నావా? నీ హృదయపూర్వకంగా దేవునిని గనపరుచుతున్నావా? ఆయన చేసిన అద్భుతాలను ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నావా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యమని వాక్యం చెబుతుందండి. మన జీవితంలో, మన కుటుంబంలో మేలులు ఆశీర్వాదములు లేవంటే దానికి కారణం మన అవిశ్వాసమే. వారి అవిశ్వాసమును బట్టి నేను అక్కడ అద్భుతములను చెయ్యలేదని దేవుడు పలికినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డగా మారిన నీ జీవితంలో విశ్వాసం చాలా అవసరం. ఎంతకాలం ఫలములు లేని చెట్టు వలె మోడుబారిన జీవితాన్ని గడుపుతావు? ఎంతకాలం దేవుని నామానికి అవమానకరంగా ఈ లోకంలో జీవిస్తావు? ఈనాడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను బట్టి నీ దేవునిని పొగుడుతున్నారా? వీరి దేవుడు గొప్పవాడు, వీరి జీవితంలో అద్భుతాలు చేశాడు, వీరి జీవితం బ్రతుకు ఎంతో బాగుంది, నేను కూడా వీరి దేవునిని నా దేవునిగా చేసుకుంటానని నీ తోటివారు ఎవరైనా అంటున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన జీవితం చాలండి. ఈ దినము నుండైనా ఆయన ఆజ్ఞలను గైకొనుచు బ్రతుకుదాము. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ విశ్వాసంతో ప్రార్థించుదాము. ఆత్మీయ జీవితంలో దేవునికిష్టులంగా నువ్వు నేను సాగిపోతే తప్పకుండా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను స్వస్థపరుస్తాడు ఆ దేవుడు. నీ బిడ్డల్ని బాగు చేస్తాడు, నీ భర్తను మారుస్తాడు, నీ కుటుంబ పరిస్థితులను మెరుగుపరుచుతాడు. నీ ఆర్థిక ఇబ్బందులను, నీ అప్పుల భారాలను, నీ కుటుంబంలో లేమిని ఆ దేవుడు దూరపరుచుతాడండి. ఆనాడు శారా విశ్వాసమును బట్టి వాగ్దానం చేసినవాడు నమ్మదగిన వాడని విశ్వసించింది. కాబట్టే దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన సంతానాన్ని నిండు వృద్ధాప్యంలో కూడా పొందుకున్నది. చక్కని కుమారునికి జన్మనిచ్చిందండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతటి విశ్వాసం నీలో ఉంటే దేవుడు నీ అక్కరలు, నీ కొరతలు తప్పకుండా తీరుస్తాడు. నీ ప్రార్థన వింటాడు. సంవత్సరాలు, నెలలు, దినములు గడిచినా జరగని కార్యాలన్నిటినీ ఈ దినములలో నీ పట్ల దేవుడు జరిగించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మెచ్చుకునే విశ్వాసాన్ని కలిగి జీవించు. తప్పకుండా నీ జీవితంలో నీ విశ్వాసానికి తగినట్లు గొప్ప కార్యములను నువ్వు చూస్తావు. ఈ దినము నుండి విశ్వాసంతో, నమ్మకంతో ప్రతి పరిస్థితిలో దేవుని వైపే చూడు. ఆయననే ఆశ్రయించు, ఆయనకే మొరపెట్టు. ఆ దేవాది దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన చుట్టూ జరిగే పరిస్థితులు మనల్ని అవిశ్వాసుల్ని చేస్తాయండి.
అపనమ్మకస్తుల్ని చేస్తాయి, దేవుని యొద్దకు రానియకుండా ఆపుతాయి. కాబట్టి మన సమస్యల వైపు, మన పరిస్థితుల వైపు, కష్టాల వైపు ఏమాత్రం చూడొద్దు. వాటిని ఏమాత్రం మనం లక్ష్య పెట్టొద్దు. మన దృష్టి మొత్తం దేవుని మీదనే ఉండాలి. ఆయనకే మనం ఎల్లప్పుడూ మొరపెట్టే వారిమిగా ఉండాలి. మన పరిస్థితులు ఎలా ఉన్నా దేవునిని మాత్రం సంతోషంతో స్తుతించాలి, ఆరాధించాలి. తప్పకుండా దేవుడు మన జీవితంలో మేలైన కార్యములు జరిగిస్తాడు. మన స్థితినంతటినీ చక్కగా మారుస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడయ్యుండుట అసాధ్యము అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈనాడు మీరు చేసిన అద్భుతాలను ఎన్ని విన్నప్పటికీ, మీ వాక్యాన్ని చదివినప్పటికీ, ధ్యానించినప్పటికీ మాలో విశ్వాసం లేని వారిమిగా ఉంటున్నాము దేవా. అయ్యా, విశ్వాసంతో ప్రార్థించడం లేదు, విశ్వాసంతో మిమ్మల్ని సేవించడం లేదు. అపనమ్మకస్తులంగా, అవిశ్వాసులంగా, అవిధేయులంగా జీవిస్తున్నాము. అయ్యా, దయతో మమ్మను క్షమించండి. ఈనాడు హృదయపూర్వకంగా మేము పాపం చేస్తున్నాము, చెడు జరిగిస్తున్నాము, మీకు లోబడని వారిమిగా ఉంటున్నాము. కాబట్టే మా జీవితంలో దుఃఖం, మా కుటుంబంలో సమస్యలు, శ్రమలు. దయచేసి వీటన్నిటి నుంచి మమ్మను రక్షించండి దేవా. ఈ దినము నుండి అయ్యా మా స్వభావాన్ని విడిచిపెట్టి మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మిమ్మల్ని స్తుతించే వారిమిగా, మీకు ప్రార్థించే వారిమిగా, ఎల్లప్పుడూ మిమ్మను గనపరిచే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మాకు సహాయం చెయ్యండి. నమ్మకమైన దేవుడుగా మా జీవితంలో ఉంటూ మీరు చేస్తున్న ప్రతి కార్యాన్నంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ దినము వరకు మమ్మల్ని సజీవులనుగా కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే స్తుతులు, స్తోత్రములు. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ దినమున నీ బిడ్డల కుటుంబాలలో అద్భుతాలను జరిగించండి దేవా. వారు కోరినట్లుగా మీరే వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కూడా వారి అక్కరలు, సమస్యలు, శ్రమలు, బాధల విషయమై మీ సన్నిధిలో చేరి మీ పాదాల వద్ద సాగిలపడి విశ్వాసంతో మీకు మొరపెట్టే హృదయాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈనాడు ప్రవ్వా ఎందరైతే బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల అక్కరలు, కొరతలు, భయాలను, కష్టాలను, శ్రమలను మీరు దూరపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల్ని మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మీ యొద్దకు రాని వారిగా ఉంటున్నారో, ఎందరైతే మీకు మొరపెట్టక లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారిని కూడా మీరు దృష్టించండి దేవా, రక్షించండి తండ్రి. మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయండి ప్రవ్వా. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. ఎందరైతే భయపడుతున్నారో, బాధపడుతున్నారో అయ్యా అలాంటి వారితో మీరు మాట్లాడండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు ప్రతి బిడ్డను కూడా సిద్ధపరచండి దేవా. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చక్కగా జాబు పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. రాసే హస్తాల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేమంతా మీకు ఇష్టమైనట్లుగా జీవించుటకు సహాయం చేయండి. మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు సొంత గృహం లేక బాధపడుచున్నారో అట్టి వారి బాధలను మీరు తీర్చండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల వేదనల గుండా, శోధనల గుండా, బాధల గుండా వెళ్తున్నారు దేవా. అయ్యా, విడుదల లేని స్థితిలో ఉంటున్నారు, కన్నీరు కారుస్తున్నారు, సహాయం పొందుకోలేక దుఃఖిస్తున్నారు. ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని శ్రమల నుండి, సమస్యల నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని, శత్రు ఆటంకాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు ఘనపరచండి దేవా, గొప్ప చెయ్యండి ప్రవ్వా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి, ఆర్థికంగా బలపరచండి. అప్పుల భారాల నుండి ప్రతి బిడ్డకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ సమయాన రకరకాల అనారోగ్య బారిన పడి వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో లేవలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరే ముట్టి స్వస్థపరచండి దేవా, బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, కృపగల దేవా, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని మీరు ఆశీర్వదించండి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరే ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, కృప చూపించండి దేవా. మా సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ సమయాన ప్రియులు విశ్వాసంతో ప్రార్థిస్తుండగా, నమ్మకంతో మీ వైపు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. ప్రతి ప్రార్థన రిక్వెస్ట్కు గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఆశతో ఎదురు చూస్తుండగా, ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా మీరే వారి కోరికను తీర్చండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.